అల్లూరి సీతారామరాజు జిల్లా డుంబ్రిగూడ మండలంలోని అరమా పంచాయతీ అరమా గ్రామంలో అనకాపల్లి స్వచ్ఛంద సంస్థల ఆధ్వర్యంలో మెగా వైద్య శిబిరం జరిగింది. శ్రీ కుసుమ హరినాథ నామ ప్రచార సంఘం ఆశ్రమం దువ్వాడ అధ్యక్షతన అనకాపల్లి మందుల వర్తకుల సంఘం, Vasavi club, Anakapalli Lions Club, Alliance Club, Shri Kusuma Harinatha నామ ప్రచార సంఘం సంయుక్తంగా ఈ వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశాయి. ఈ సందర్భంగా భజన సామాగ్రి పంపిణీతో పాటు మహిళలకు వస్త్రాలు అందజేశారు. గిరిజన ప్రాంతాల్లో సేవా కార్యక్రమాలు నిర్వహించేందుకు సహకరించిన వారికి పాడేరు పంచాయతీ ఈవో రమేష్కు స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. రానున్న రోజుల్లో మరింత విస్తృతంగా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని వారు వెల్లడించారు. ఈ వైద్య శిబిరానికి అరమ పరిసర గ్రామాల్లో ప్రజలతో పాటు ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు సహకరించారు.
ఈరోజు మరి రెండో తారీఖు మార్చి నెల మనం డుంబ్రిగూడ మండలం దగ్గర ఆరామ విలేజ్లో మెడికల్ క్యాంప్ పెట్టడం జరిగింది. మరి మెడికల్ క్యాంప్కి ముఖ్యంగా Chemist and Druggist Welfare Association Anakapalli వారు, అలాగే వాసవి క్లబ్, లయన్స్ క్లబ్, అన అలయన్స్ క్లబ్ నాలుగు క్లబ్లు కలిపి సంయుక్తంగా అనకాపల్లి నుంచి వచ్చి ప్రత్యేకంగా మనకి ఇక్కడ రమేష్ గారు పంచాయతీ పంచాయతీ రమేష్ గారు ఈవో గారు మాకు ఇక్కడ సహకరించడంతో మేము ఇక్కడ మెడికల్ క్యాంప్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. మరి మెడికల్ క్యాంప్కి సుమారుగా ఐదు లక్షల రూపాయలు దగ్గర దగ్గర మెడిసిన్స్ మేము చేయడం జరిగింది. ఉచితంగా ప్రతిదీ ఉచితంగానే ఇవ్వడం జరిగింది. మాకు దానికి మరి ఐదు లక్షల రూపాయల మందులకు కూడా రకరకాల కంపెనీల వాళ్ళు ప్రతినిధులకి మేము ఉత్తర ప్రత్యుత్తరాలు రాయడం మీద వాళ్ళు మాకు ఉచితంగా మాకు కూడా ఇవ్వడం జరిగింది. దానికి వైజాగ్ అసోసియేషన్ నుంచి బాలాజీ మెడికల్స్ వాళ్ళు కూడా మాకు కొన్ని మెడిసిన్స్ పంపించడం జరిగింది. అలాగే లోకల్ హోల్సేల్ అనకాపల్లి హోల్సేల్ కూడా మందులు ఇచ్చారు. మరి దీనికి ఇప్పటి వరకు సుమారు మూడు వందల మంది ఇక్కడ పేషెంట్స్ వచ్చారు. దీనికి అనకాపల్లి నుంచి ఆరుగురు డాక్టర్లు వచ్చారండి. ఆర్థోపెడిక్ వచ్చారు దినేష్ కుమార్ గారు అండ్ గంగాధర్ గారు వచ్చారు. అలాగే చిల్డ్రన్ చిల్డ్రన్ ఫణికుమార్ గారు వచ్చారు. అలాగే డెంటల్కి డాక్టర్ శ్యామ్ సుందర్ గారు వచ్చారు. అలాగే రాకేష్ గారు వచ్చారు. మరి ఈ ప్రోగ్రాము ఇంత బాగా అవడానికి దీనికి ముందు సుమారు రెండు మూడు నెలల నుంచి దీని ముందు కృషి జరిగిందండి. మాకు ఎప్పటికప్పుడు మాకు రమేష్ గారు ఎప్పటికప్పుడు మాకు అప్డేట్ చేయడం జరిగింది. దీని నిమిత్తం వాసి క్లబ్ వారు కానీ, లయన్స్ క్లబ్ వాళ్ళు కానీ, అలయన్స్ క్లబ్ వాళ్ళు కానీ బట్టలు పాత బట్టలు కూడా ఇద్దాము ఇద్దాము అని చెప్పేసి అంటే దానికి పాత బట్టలు కూడా కలెక్ట్ చేసి సుమారు ఒక ఇరవై బస్తాల దగ్గర దగ్గర మా బట్టలు తేవడం జరిగింది. దీంతో పాటు ఒక ముప్పై చీరలు, కొత్త చీరలు కూడా మేము దీంతో పాటు ఇవ్వడం జరిగింది. దీనికి మరి మాకు మ్యాక్సిమం ఎవరికి ఇచ్చినా సరే మందులు ఒకటి అర అలా ఇవ్వకుండా పూర్తి కోర్స్ కింద ఇవ్వడానికి మ్యాక్సిమం ప్రయత్నించాము. ప్రతి ఒక్కరిని కూడా ఇప్పుడు దాకా వచ్చిన ప్రతి పేషెంట్లు కూడా హండ్రెడ్ పర్సెంట్ కవర్ చేయడానికి ప్రయత్నించాము.
దానికి జాన్సన్ అండ్ జాన్సన్ కంపెనీ నుంచి కూడా మన అనకాపల్లి క్వాలిటీ ఏజెన్సీ వాళ్ళు ఓఆర్ఎస్ మనకి ఇవ్వడం జరిగింది. ఆ ఓఆర్ఎస్ కూడా ఇప్పటిదాకా అందరికీ చేయడం జరిగింది. Thank you sir. ఈ కార్యక్రమానికి సహకరించిన ముఖ్యంగా మేము అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చి ఏర్పాట్లు మేము చేసుకోలేం కాబట్టి దానికి ముఖ్యంగా సహకరించిన రమేష్ గారికి మరియు గ్రామ మరి ఈ ఊరు గ్రామ పంచాయతీ ప్రెసిడెంట్ గారికి, మరి ఈ సేవాదల్ కుసుమహర సేవాదల్ ఉన్నదండి, వాళ్ళ సభ్యులు అందరూ కూడా ప్రతి ఒక్కరు చక్కగా మాకు కోఆపరేట్ చేశారు. రాగానే అన్ని అన్ని ఏర్పాట్లు చేశారు. ఆశా వర్కర్స్ లోకల్ ఆశా వర్కర్స్ కూడా వచ్చి ప్రతిదీ మందులు డిస్ట్రిబ్యూట్ చేయడంలో మాకు సహకరించారండి. అంతా చక్కగా హ్యాపీగా జరిగింది. లోకల్ పిహెచ్సి వాళ్ళు కూడా మా క్లబ్లు అందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలుపుతున్నామండి. Thank you sir.
నా పేరు ఈశ్వరరావు, మెడికల్ అసోసియేషన్ ప్రెసిడెంట్ మాట్లాడుతున్నాను. మేము ప్రతి ఏడాది గత నాలుగు సంవత్సరాలు బట్టి మెడికల్ క్యాంపు మరి రమేష్ గారి ఆధ్వర్యంలో చాలా విలేజ్ల్లో ఏజెన్సీ ఏరియాలో ప్రత్యేకంగా ఏజెన్సీ ఏరియాలో అందరికీ నీడ్ కాబట్టి, అందరికీ అవసరం కాబట్టి, ఇక్కడ మెడికల్ ఎయిడ్ దొరకదు కాబట్టి ఇక్కడ పేషెంట్కి బాగా హెల్ప్ చేసే విధానంగా మేము కంపెనీలతో మాట్లాడి మందులు కూడా బాగా కలెక్ట్ చేసి ఇంచుమించు ప్రతి క్యాంపు కూడా నాలుగైదు లక్షల తాలూకా మందులు తీసుకొచ్చి డాక్టర్ని తీసుకొచ్చి వాళ్ళకి సేవ చేయడం జరుగుతుంది. మరి దీన్ని పూర్తిగా సహకరించిన మా కెమిస్టులు కానీ, అలాగే మా టెక్మా క్లబ్లు, ఆ వాసి క్లబ్ కానీ, లయన్స్ క్లబ్ కానీ, ఎలయన్స్ క్లబ్ కానీ వారు పూర్తి సహకారం అందిస్తున్నారు మాకు. అలాగే సర్వీస్ చేయడానికి కూడా చాలామంది ఆ పిలగానే ఇలా క్యాంప్ పెడుతున్నామంటే వాళ్ళు రావడం మాకు సహకరించడం జరుగుతుంది. అలాగే మరి ఇక్కడ దుమ్మిరిగూడ ఆర్మా విలేజ్లో ఇక్కడ మరి రమేష్ గారితో మాట్లాడి, అంటే ఇక్కడ ఏంటంటే ముందుగా రమేష్ గారితో మాట్లాడుతాం. రమేష్ గారు ఫలానా ఏరియాలో ఫలానా నీడి అక్కడ చాలా అవసరం, చాలా మెడికల్గా చాలా ఇబ్బంది పడతారు అన్న ఉద్దేశం చెప్తే ఏ ఊరైతే ఆ ఊరు చెప్తే ఆ ఊర్లో మేము కనెక్ట్ చేయడం జరుగుతుంది. మరి ఇలాగా ముందుగా అప్పుడే నెలలు బట్టి మేము ఈ ప్రోగ్రాం గురించి కష్టపడి ప్రతి మెంబర్ కూడా ప్రతి హోల్సేల్ కూడా మందులు అడిగి మందులు పూర్తి సహకారం అందిస్తున్నారు. అలాగే ముఖ్యంగా విశాఖపట్నం నుండి బా శేషబాలాజీ ఉన్నారు. వాళ్ళు ఎప్పుడు కూడా ఇంచుమించు లక్ష రెండు లక్షల సరుకు మనకి మందులు ఇస్తుంటారు. మరి ఈ ఏడాది కూడా వాళ్ళకి మందులు ఇవ్వడం జరిగింది. మరి అందరి సహకారంతో మరి మెంబర్స్ అందరూ కూడా వచ్చి పార్టిసిపేట్ చేసి మేము మంచి సర్వీస్ చేసామని మేము తృప్తి పడుతున్నాం. మాకు తృప్తి ఉండాలి, అలాగే వచ్చిన పేషెంట్ కూడా వాళ్ళు కూడా తృప్తిగా ఉండాలి అని అందరూ బాగు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాం. అలాగే మేము ప్రతి ఏడాది కూడా అప్పుడే ఇప్పుడు నాలుగో క్యాంప్ ఇది. ప్రతి క్యాంప్ కూడా ముందుగా ఎక్కడ అవసరం ఉంది, ఎవరికి నీడి, ఎవరికి అవసరం, మందులు అవసరం ఉన్నదా లేదా ఆ ఏరియా సెలెక్ట్ చేసుకొని ప్రత్యేకించి మేము ఆ ఏరియా మేము కష్టపడినా సరే మా మెంబర్స్ కష్టపడినా సరే వచ్చి ఇక్కడ క్యాంపులు కండక్ట్ చేయడం జరుగుతుంది. మరి అందుకే ఇక్కడ పర్సన్స్ కూడా పిహెచ్సి వాళ్ళు కానీ, లేకపోతే ఇక్కడ డాక్టర్స్ కానీ, ఇక్కడ వాలంటీర్స్ కానీ ఉంది. మరి అందుకే ఇక్కడ పర్సన్స్ కూడా పిహెచ్సి వాళ్ళు కానీ, లేకపోతే ఇక్కడ డాక్టర్స్ కానీ, ఇక్కడ వాలంటీర్స్ కానీ చాలా సహకారం అందిస్తున్నారు. అదేవిధంగా మాకు అనకాపల్లిలో క్యాంప్ పెడతా ఉంటే ముందుగా డాక్టర్స్తో మాట్లాడితే డెంటల్ డాక్టర్ శ్యామ్ సుందర్ గారు వస్తున్నారు. ముందు రెండు నేను ఎప్పుడు క్యాంప్ పెట్టినా వస్తానంటున్నారు. అలాగే డాక్టర్ రాకేష్ గారు వస్తున్నారు. మరి ఈసారి ఆర్థో దినేష్ గారు, ఫణీంద్ర గారు, మరి గంగాధర్ ఆర్థో గంగాధర్ గారు, వీళ్ళు కూడా పూ అడగగానే డాక్టర్స్ ముందు ముఖ్యంగా ఏంటంటే మీరు రావడం కానీ మందులు తీయడం కానీ సులువు అవుతుంది, కానీ డాక్టర్స్కి ఇంట్రెస్ట్ ఉండాలి. ఆ డాక్టర్స్ ఇంట్రెస్ట్ తోటి ఇక్కడ రావడం జరిగింది. మరి వారందరి కోఆపరేషన్ తోటి ఇక్కడ క్యాంప్ పెట్టడం జరిగింది. మరి అన్నిటికీ ముఖ్యంగా కారణం రమేష్ గారు. రమేష్ గారు లేనిదే ఇప్పుడు మేము మందు పెట్టినా మనుషులు వచ్చినా ఆ ప్రోగ్రాం ఏ ఊరు సెలెక్ట్ చేయాలన్నది రమేష్ గారి చేతిలో ఉంది. కాబట్టి రమేష్ గారు మంచి ప్లేస్ సెలెక్ట్ చేస్తున్నారు ఇప్పుడు ప్రతి ఏడాది. కాబట్టి ఇందు మూలంగా ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి వాలంటీర్ అవనండి, మా క్లబ్ మెంబర్స్ అవనండి, అలాగే రమేష్ గారు కానీ రమేష్ గారికి తోడ్పడిన వాలంటీర్స్ కానీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ క్యాంపు సక్సెస్ అయిందని మేము అనుకుంటున్నాం. Thank you very much తెలియజేస్తాం. Thank you.
అందరికీ నమస్కారం. మేము లయన్స్ క్లబ్ అనకాపల్లి నుంచి వచ్చాము. మాతో పాటు వాసవి క్లబ్, మెడికల్ అసోసియేషన్ వారు కూడా వచ్చారు. ప్రతి సంవత్సరం కూడా ఈ మెడికల్ క్యాంప్ అన్నది అందరి సమిష్టి కృషితో చేయడం జరుగుతుంది. సో వీళ్ళ మాదైతే మా తరపు నుంచి ఫిజికల్గా హెల్ప్ కానీ మెడికల్ అసోసియేషన్ నుంచి బో చాలా రకాలమైన మెడిసిన్ తీసుకొస్తున్నారు, డాక్టర్స్తో మాట్లాడుతున్నారు. సో ఈ విధంగా ఎక్కడెక్కడ చెయ్యాలి, ఏం చెయ్యాలి, వీటి ప్యాకింగ్లు ఎలా కలెక్ట్ చేయాలి, ప్యాకింగ్ ఎలా చేయాలి, అరేంజ్మెంట్స్ అన్నీ కూడా మెడికల్ అసోసియేషన్ వారు అంటే వాళ్ళకి మా సహకారం కూడా ఉంటుంది. సో ఈసారి మెడికల్ క్యాంప్ అరమా గ్రామంలో జరుగుతుంది. దానికి రమేష్ గారు అన్ని విధాలుగా సహకరించి మాకు రూట్ బోర్డుని కానీ, ఇక్కడ మెంబర్స్ రావడం కానీ, వారికి డాక్టర్స్కి ఎలాగా ఎక్కడ పెట్టాలి, ఏం చేయాలని చెప్పి పూర్తి అరేంజ్మెంట్ చేశారు. సో మా తరపు నుంచి మంచిగా అరేంజ్మెంట్ చేసాం అనుకుంటున్నాము. మా అందరికీ పూర్తి సహాయ సహకారాలు అందాయి అనుకుంటున్నాము. Thank you.
Srinu, నా పేరు కాశీపతి, అనకాపల్లి వాసవి ప్రెసిడెంట్ నేను. మేము అనకాపల్లి నుంచి వచ్చాము. మేము ప్రతి ఏడాది కూడా మెడికల్ అసోసియేషన్ వాళ్ళు ఇలాగ విలేజ్ ఈ విలేజ్ రావటం, ఇలాంటి విలేజ్లు ఎంచుకుని వాళ్ళతో పాటు మమ్మల్ని కూడా కలుపుకుని మా లయన్స్ క్లబ్ లయన్స్ క్లబ్లో అంటే అవనివ్వండి, తర్వాత వాసవి క్లబ్లో అంటే అవనివ్వండి, తర్వాత ఎల్ఎస్ క్లబ్ అంటే అవనివ్వండి, మొత్తం అందరినీ కలుపుకుని వాళ్ళొక్కరే కాకుండా నలుగురు సహాయం తీసుకుని చక్కని కార్యక్రమం చేస్తున్నారు వీళ్ళు. ఈ కార్యక్రమానికి ముందుగా రమేష్ గారికి మనం ధన్యవాదాలు చెప్పాలి. ఎంచేతంటే ఆయన ఈ ఈ ప్లేస్ చెప్పకపోయినా, ఆయన ఇక్కడ రాకపోయినా, ఆయన చేయకపోయినా మేము ఎవరు సర్వీస్ చేయలేము. అలాగే అందరూ ఆయన సహాయ, అలాగే మన లోకల్ పంచాయతీ ప్రెసిడెంట్ గారు ఆయన కూడా మనం ధన్యవాదాలు తెలియపరుస్తున్నాము. అలాగే ఈ ఇక్కడ వచ్చిన సర్వీస్ చేసిన ఏ నెంబర్ల గంట అవనివ్వండి, లేదంటే డాక్టర్స్ గంట అవనివ్వండి, తర్వాత మీ టీవీ వాళ్ళకి అందరికీ కూడా మా అనకాపల్లి సంఘం తరఫున అందరి తరఫున కూడా మీకు ధన్యవాదాలు తెలియపరుస్తున్నాము. నమస్కారం.
K P V Swamy, President, Alliance Club of Anakapalli.
ఈ సంవత్సరమే మేము కొత్తగా అనకాపల్లిలో క్లబ్ పెట్టడం జరిగింది. పెట్టిన దగ్గర నుంచి అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. అదేవిధంగా మరి మెడికల్ క్యాంపు మరి లయన్స్ తోటి, వాసవి తోటి, అలాగే కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ తోటి కలిపి చేయడం మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. మరి దీనికి సహకరించిన ఈ ఇక్కడ ఉన్న యాజమాన్యం రమేష్ గారు, అలాగే మిగిలి మిగిలిన స్ట్రెంత్ అంతా కూడా గ్రామ ప్రెసిడెంట్ మరియు ఇతర కార్యవర్గం అందరూ కూడా మాకు సహకరించారు. ఈ విధంగా మరి ప్రతి సంవత్సరం కూడా మేము కూడా అన్నింటిలో కూడా పాల్గొని మా క్లబ్కి ఉన్నత పేరు తీసుకొస్తామని ఆశిస్తున్నాం.
మెడికల్ క్యాంప్ పెట్టడం చాలా అదృష్టం మాకు. వీళ్ళు వచ్చి మరి చాలామంది డాక్టర్లు వచ్చి మన వాళ్ళని ఇంజక్షన్ ఇచ్చి వాళ్ళకి ఇంజక్షన్లు, టేబ్లెట్స్ ఇలాంటివి దగ్గర వచ్చి ఇవ్వడం అంటే అన్నది చాలా మా అదృష్టం అనుకోవాలి. ఇక్కడ వచ్చిన వాళ్ళకి అందరికీ నమస్కారము. మనకి ఇంత చేస్తారంటే మరి మన రమేష్ సార్ దయ వలన మరి అనకాపల్లి నుంచి వచ్చి మనకు మరి డాక్టర్లు తీసుకొచ్చి దగ్గరుండి మెడిసిన్లు ఇప్పించారు. చాలా మా అదృష్టం అనుకోవాలి.
Okay okay.
Dummuriguda మండలం అరమ పంచాయతీ అరమ గ్రామంలో అంటే అనకాపల్లి నుండి వచ్చిన డాక్టర్లందరూ వచ్చి మాకు చాలా వరకు మందులతో పాటు వికలాంగులకి, తర్వాత నడవలేని పరిస్థితులు ఉన్న ఆరోగ్య పరిస్థితులు లేని వాళ్ళు కూడా దగ్గర వచ్చి మా ఊర్లో వచ్చి వాళ్ళు వచ్చి మాకు మందులు ఎంతో సాయం చేశారు. మా ఆ సాయము మా రమేష్ సారు ద్వారా మాకు తెలిసింది కాబట్టి మేము ఈరోజు ఎంతో దూరం నుండి పల్లెటూరు మా పక్క పక్క ఊర్లో కూడా వచ్చి మాకు ఇక్కడ మందులు తీసుకోవడం వల్ల వాళ్ళు ఎంతో సంతోషంగా వచ్చి తీసుకొని వెళ్ళారు. ఈ అవకాశం ఇచ్చినందుకు మరి డాక్టర్లకు తర్వాత రమేష్ సార్కి ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాం.
ମୋର୍ ନାଁ ଶ୍ରୀଗାମ ମତି ଆରମାୟନି, ଡୁମୁରିଗୁଡ଼ା ମଣ୍ଡଳము।
అర్మాయని డుమ్మిరిగూడ మండలం. ఓకే.
ଡାକି ଆନି କରି କୁସୁମାରା ଡାକି ଆନି କରି ମାନ୍ଦୁ ମାତ୍ରା ଦୁଃଖା ସୁଖାର ଲୋକେ ସବୁ ଲୋକେ ଦେଖାଇଲା।
కుసుమ
ବେଶିଆ ଲୋକେ ଏ ଗୁଡ଼ା ଗୁଡ଼ା ଫାଟୁର ଲୋକେ ସବୁ ଆସିକରି ସୁବିଧା ପଞ୍ଚାୟତି ମତା ମାନି କରି ବଲ୍ କରି ଆମକେ ଔଷଧ ମାନ୍ଦୁ ଦେଲା।
గోరు పంచాయతీ మొత్తం
ରାମେଶ ସାର୍, କୁସୁମା ରାମ ରାମେଶ ସାର୍ ଡାକି ଆନି କରି ସବୁକେ ସାଧୁ ପାୟାମ ବଲ୍ କରି ମାନ୍ଦୁ ମାତ୍ରା ଦେଲାନି।
మందు భేటీ హోయిలు చాలా సంతోషం.
ମାନ୍ଦୁ ଫାଇଡ଼ା ବେଟି ହଇଲୁ, చాలా సంతోషము।